క్లియరెన్స్ సేల్లో 150 అండి.
150 రూపీస్ పడుతుంది క్లియరెన్స్ సేల్లో.
ఇంకా ఇవే కాదు, మనకు శాంపిల్కి మాత్రమే పెట్టామండి. చూడండి.
ఇది 3XL size అండి. ఇలా లాంగ్ టాప్స్ అండి.
ఓకే ఓకే,
సింగిల్ పీస్ అయినా సరే మన కొరియర్ ఫెసిలిటీ ఇస్తుంది. ఇది కూడా క్లియరెన్స్ సేల్ మేడం
బాగుందండి మోడల్, బాగుందండి మోడల్ వచ్చేసి. నెక్స్ట్ చూడండి, వర్క్ బాగుంది. దుప్పటా ఇలా వస్తుంది.
పడుతుంది. 100 రూపీస్ డిఫరెన్స్ అండి.
900.
చాలా హైలైట్ ఉంటుంది. 3 పీసెస్ లో ఇవన్నీ కూడా మోడల్ అండి. మళ్ళీ 99 రూపీస్ మళ్ళీ ఆఫర్లో పెట్టామండి.
మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. బ్రాండ్స్ లో వచ్చి 650 అండి.
650 అండి. ఇది ఫ్రాక్ అండి.
డ్రెస్సెస్ 650లో వచ్చేస్తుందండి.
650కి ఆఫర్ చేస్తున్నాం అండి. ఈ వెస్టర్న్ వేర్ అండి.
Hi friends, welcome to Bharatiya Market. నేను మిత్రుడండి. ఈరోజు మనం Shri Vasavi lady choice KP road mandapetaకు వచ్చాము. ఇక్కడ ఉమెన్స్ వేర్ క్లియరెన్స్ సేల్ పెట్టారండి. ప్రీమియం క్వాలిటీ కుర్తీ 350 రూపాయలు ఉండేది క్లియరెన్స్ సేల్లో భాగంగా 150 రూపాయలు మాత్రమే. 700, 800 ఉండే party wear 3 piece sets clearance సేల్లో 500 రూపాయలు మాత్రమే అండి. Party wear dresses, లెహంగాస్ 1500, 2000 ఉండేవి ఇప్పుడు క్లియరెన్స్ సేల్లో భాగంగా ఏ డ్రెస్ అయినా 650 రూపాయలకే ఇచ్చేస్తున్నారండి. ఇవన్నీ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. నైటీలు హోల్సేల్ ధరకే సింగిల్ పీస్ కూడా సేల్ చేస్తున్నారు. నైటీ 99 రూపాయల నుండే ఉన్నాయండి. ఎక్కడికైనా సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంది. ఇక్కడ ఆల్ ఉమెన్స్ వేరు తక్కువ బడ్జెట్లోనే వచ్చేస్తున్నాయండి. అవేంటో చూద్దాం రండి.
హలో నమస్తే అండి, నా పేరు రామ్జీ అండి. మేము శ్రీ వాసవి లేడీస్ షాప్ నుంచి అండి. ఇలా మా షాప్లో క్లియరెన్స్ సేల్ ఉందండి. ఈ పాప్కార్న్ టాప్ వచ్చి 150 రూపీస్ పడుతుంది మేడం గారు. 150 రూపీస్ పడుతుంది క్లియరెన్స్ సేల్లో 150 పడుతుందండి.
క్లియరెన్స్ సేల్లో 150 అండి. మనకి ఇది 250 అలా సేల్ చేసేది ఇప్పుడు క్లియరెన్స్ సేల్లో 150 మాత్రమే అండి.
ఇది పడుతుంది.
వీటిలో సైజెస్ ఉన్నాయండి.
సైజెస్ XL, XXL ఉన్నాయండి.
XL, XXL అండి.
దీంట్లోనే సైడ్ కటింగ్స్ అండి. దీంట్లో ఫ్రాక్ మోడల్ కూడా అవైలబుల్గా ఉందండి.
ఓకే, సైడ్ కట్ వచ్చిందండి, ఫ్రాక్ మోడల్ వచ్చిందండి. మనకి ఇవన్నీ XL, XXL అండి.
XL, XXL, 3XL అండి.
ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా అవే అండి. ఇంకా ఇవే కాదు, మనకి శాంపిల్కి మాత్రమే పెట్టామండి. చూడండి, ఒక్కోటి ఒక్కో మోడల్ వచ్చింది. చూడండి, ఇది ఒక మోడల్, ఇది ఒక మోడల్, ఇలా ఒక్కోటి ఒక్కో మోడల్ వచ్చిందండి. ఇది చూడండి, ఇది డిఫరెంట్ మోడల్ వచ్చిందండి.
ఇదైతే బాందిని వస్తుందండి. ఫాయిల్ ప్రింట్ వచ్చి బాందిని వస్తుందండి. ఇలాగా ఈ సైజ్ వచ్చి అయితే కనుక XL size అండి. దీంట్లో XL, XXL, 3XL అవైలబుల్గా ఉందండి. ఇదైతే కనుక కలంకారీ అండి. ఇది కూడా ఫాయిల్ ప్రింట్ అండి. ఇది కూడా మనకు 150 రూపీస్ అవైలబుల్ అవుతుంది.
ఇవన్నీ కూడా మనకు 250 అలాంటి క్వాలిటీ అండి.
అవునండి, 250 క్లియరెన్స్ 150 పెడుతున్నాం అండి.
క్లియరెన్స్ సేల్ లో భాగంగా
ఇది 3XL size అండి. 3XL size అండి.
అవును, 3XL ఫ్యాబ్రిక్ బాగుందండి.
ఇది కాటన్ fabric వస్తుందండి.
నెక్ కూడా వర్క్ వచ్చింది.
వర్క్ వచ్చిందండి.
ఇలా చూడండి, మిర్రర్ వర్క్ వచ్చిందండి, బాగుందండి.
ఇది 150 పడుతుందండి.
3/4 హ్యాండ్స్ వచ్చాయండి.
అవునండి.
ఓకే అండి.
ఇందులో ఇంకో ఐటమ్ అయితే కనుక ఇవైతే కనుక 450 రూపీస్ అలా పడతాయండి. మనం అయితే కనుక 300 రూపీస్కి ఆఫర్లు ఇస్తున్నామండి.
ఆహా, అంటే 450 అలా ఉండేవి ఇప్పుడు
లాంగ్ టాప్స్ అండి ఇవి. 300 అలా అండి. 450, 560, 650 అలా ప్రైస్లు ఉంటాయండి.
300లో వచ్చేసి.
అన్ని కూడా ఒక ప్రైస్కి క్లియరెన్స్ లో పెట్టామండి.
ఆహా, మన క్లియరెన్స్ సేల్లో భాగంగా.
ఇలా లాంగ్ టాప్స్ అండి ఇవి.
ఓకే ఓకే ఓకే, బాగుందండి ఇది.
ఇందులోనే ఫ్రాక్ మోడల్స్ అండి. ఇవన్నీ కూడా నెక్ వర్క్ వస్తాయండి.
బాగున్నాయండి.
మీకు నెక్ వర్క్ వస్తాయండి. ఏదైనా 300 రూపీస్ అండి.
అంబ్రెల్లా కట్ వచ్చిందండి. ఇది బాగుంది చూడండి.
అవునండి,
3/4 హ్యాండ్స్ వచ్చాయండి. నెక్ వర్క్ వచ్చింది. ఇది చూడండి, ఈ నెక్ మోడల్ బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా క్లాత్ బాగుందండి.
అవునండి, బాగుంది.
మంచి క్వాలిటీలో రేయల్లో వచ్చిందండి.
అవునండి,
నెక్ మోడల్ ఇచ్చాడు, చాలా బాగుంది. ఇది 600 పైనే ఉంటుందండి. అటువంటిది మనకి క్లియరెన్స్ సేల్లో భాగంగా 300 అండి.
అవునండి, అవునండి.
ఓకే.
ఇది ఫ్రాక్ మోడల్ అని కొంచెం సింపుల్ గా కావాలండి. ఫ్రాక్ మోడల్ అండి 450 అలా ఉంటుందండి మార్కెట్ ప్రైస్. మనం 300కి ఇస్తున్నామండి ఇది. ఇందులో కూడా అండి మనకి XL, XXL, 3XL available గా ఉన్నాయండి.
ఈ మనకి ఫ్రాక్ మోడల్స్ అండి.
అవునండి
మనకు ముందు చూసినవి మాత్రం XL, XXL ఉన్నాయండి.
అవునండి.
ఓకే.
ఇవన్నీ ఫ్రాక్ మోడల్స్, సైడ్ కటింగ్స్
మనకి వీడియోలో చూసినవే కాదండి, ఇంకా చాలా ఐటమ్ ఉంటుంది కదండి.
ఉంటుందండి. ఇంకా దీంట్లోనే కుందన్ వర్క్ వచ్చి అన్ని కూడా ఉంటాయండి.
ఓకే అండి.
మన శాంపుల్ చూపిస్తున్నామండి.
అవునవును, మన కొరియర్ ఉంటుందండి.
ఆ కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి మన దగ్గర. సింగిల్ పీస్ అయినా సరే మనం కొరియర్ ఫెసిలిటీ ఇస్తామండి. అంటే ఎంత కొనాలని ఏం లేదండి, సింగిల్ పీస్ అయినా మనం ఇస్తామండి.
ఓకే అండి. ఓకే అండి. సింగిల్ పీస్ కూడా ఎక్కడికైనా కొరియర్ ఉంటుందండి. చూడండి, మోడల్స్ అయితే బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. ఇవి మనకి క్లియరెన్స్ సేల్లో భాగంగా ఓన్లీ 300 మాత్రం.
మరి 3 పీస్ సెట్స్ అండి. XL size madam ఇది. ఇది కూడా క్లియరెన్స్ సేల్ మేడం అండి, 500కి ఇస్తున్నాం మేడం 3 పీస్ ఇది.
ఓ 3 పీస్ సెట్ క్లియరెన్స్ సేల్ 500 అండి.
అవునండి. ఇందులోనే చాలా మోడల్స్ ఉన్నాయి మేడం.
ఇది ఎక్కడికైనా కొరియర్ ఉంటుందండి.
ఇది కూడా ఎక్కడికైనా
మనకు హోల్సేల్ ప్రైసే మనకు సింగిల్ గా ఇచ్చేస్తుందండి. ఇవి హోల్సేల్ లో మనకి 500 అండి. అటువంటిది సింగిల్ పీస్ 500 క్లియరెన్స్ సేల్ లో ఇచ్చేస్తున్నారండి. వీటిలో సైజెస్ ఉంటాయి sir?
sizes XL, XXL, 3XL దాకా అవైలబుల్ ఉంది మేడం.
3XL వరకు.
ఇది చూడండి మేడం, ప్యూర్ కాటన్ వచ్చింది. చున్నీ కూడా షిమ్మర్ టైప్ లో చున్నీ వస్తుంది మేడం కదండి.
అవునండి,
హోల్సేల్ రేట్కి మనం ఇచ్చేస్తున్నాం, రిటైల్కి ఇస్తున్నాం మేడం కదండి.
ఇచ్చేస్తున్నారండి. అవునండి.
ఇది మామూలుగా అయితే కనుక మార్కెట్ ప్రైస్ లో నాకు తెలిసి ఒక 1000 అలా అమ్ముతారు మేడం కదండి.
అవునండి.
మనం 500కి ఇస్తున్నామండి. ఇది 3 పీస్ సెట్ మేడం.
3 పీస్ సెట్ అండి. మనకి అన్నింటిలో కూడా సైజెస్ అవైలబుల్.
అన్ని సైజెస్ అవైలబుల్గా ఉంటాయండి.
ఓకే అండి.
అంటే ఇదే కలర్ అయితే కనుక మనం ఇవ్వలేం మేడం, కానీ బట్ XL లో ఒక మోడల్స్, XXL లో మోడల్, 3XL లో మోడల్స్ ఉంటాయి.
ఓకే. ఒక మోడల్స్
ఇదైతే చాలా బాగుంటుంది మేడం. చున్నీ కూడా చాలా హైలైట్గా ఇచ్చారండి,
బాగుందండి. మోడల్ బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుందండి.
బాగుంది.
చున్నీ కూడా 2 మీటర్లు 2 మీటర్లు ఇస్తారు మేడం.
2 మీటర్లు ఇచ్చేసండి. బాగుందండి. హైలైట్ గా వచ్చింది.
ఇప్పుడంతా ఈ చున్నీకే మరి ఎక్కువ బాగా ట్రెండింగ్ అంతా చున్నీస్ మేడం.
ఇలా వస్తుందండి. అవునండి. అవునవును. చున్నీ దుప్పటా కూడా చాలా బాగుందండి. చాలా పెద్దది ఇచ్చాడండి. మనకి బాటమ్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. ఇలా వస్తుందండి. అన్నిట్లో కూడా సైజెస్ ఉన్నాయండి.
అన్నింటిలో సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి అండి. 650 రేంజ్లో మేడం ఇవి 3 piece sets ఏ పార్టీ.
party wear dresses అండి.
ఇక 3 పీస్ అండి చున్నీ అండి.
నెక్ చూడండి వర్క్, నెక్ చూడండి వర్క్ బాగుందండి.
ఇది ఒక ఫాయిల్ ప్రింట్ ఫ్లోరల్ అండి మొత్తం అంతా కూడా.
అవునవును.
దీంట్లో కూడా XL, XXL, 3XL sizes అవైలబుల్గా ఉంటాయండి మనకి.
సైజెస్ అవైలబుల్.
అవునండి. ఇందులోనే ఇది ఇంకో టైప్ అండి, ఆ డార్క్ చాట్ అండి, లైట్ చాట్.
అవునవును.
ఇందులో కూడా XL, XXL, 3XL sizes అవైలబుల్గా ఉంటాయండి మన దగ్గర. ఇందులో కూడా అవునండి.
నెక్ కూడా మోడల్ వచ్చిందండి. బాగుంది.
సిల్క్ చున్నీ వస్తుంది, స్మూత్ సిల్క్ వస్తుందండి, జార్జెట్ చున్నీ వస్తుందండి.
అవును, జార్జెట్ ఉన్నాయి వచ్చింది.
ఇందులోనే మనకి వాళ్ళ కలర్స్ అవైలబుల్గా ఉంటాయండి, డిజైన్స్ అన్నీ ఉన్నాయండి.
కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి. నెక్ చూడండి బాగుందండి. హెవీగా చాలా బాగా ఇచ్చాడు. ఈ పార్టీ వేర్ డ్రెస్సెస్ చాలా బాగుంటాయండి. ఇవి బాగుందండి.
కొంతమంది ప్రత్యేకంగా కాటనే వేసుకుంటారండి, కొంతమంది సిల్క్ వేసుకోరు.
అవునవును.
కాటన్ వాళ్ళకి చాలా బాగుంటాయండి ఇవి.
అవునండి, బాగుంటాయండి. 3/4 హ్యాండ్స్ వచ్చాయండి.
ఏ మార్కెట్ ప్రైస్ వచ్చి మీకు 850, 750 అలా అమ్ముతారండి. మన దగ్గర అయితే కనుక 650కే మనకి ఇస్తున్నామండి.
అవునండి. ఓకే అండి.
నెక్స్ట్
మనం వీటిలో ఈ శాంపిల్కి చూపించి ఇంకా ఉంటాయి కదండి.
ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయండి, శాంపులే చూపిస్తున్నాను.
ఓకే అండి.
ఇది రోమన్ సిల్క్ అండి. ఇది ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్ లో వచ్చే రోమన్ సిల్క్ అండి ఇది.
ఆహా,
ఈ కుందన్ వర్క్ మోడల్ అంటే కుందన్ వర్క్ అవైలబుల్ ఉందండి.
అవునవునవును. ఓకే అండి. హ్యాండ్స్కి ఇలా అంచు వచ్చిందండి.
ఇదైతే కనుక 850 పడుతుందండి.
చూడండి, కింద కూడా బార్డర్ అంచు వచ్చేసింది. బాగుందండి. ఇది ఫుల్ party wear dress అండి.
ఇది organ party wear అండి ఇది.
3 piece set.
ఇందులో కావాలన్నా సరే వాళ్ళ కలర్స్ అవైలబుల్గా ఉంటాయండి.
ఇలా బాటమ్ వస్తుందండి.
ఆర్గన్జా వస్తుందండి.
ఆర్గంజా దుప్పటా ఇచ్చాడు చూడండి, ఫుల్ Party wear.
ఇలా వస్తుంది.
ఇది కూడా ఎంత పడుతుందండి?
ఇదైతే మన దగ్గర అయితే కనుక 800కి అవైలబుల్ ఉందండి.
800 అండి. ఓకే అండి.
అంటే ఇందులో సైజుని బట్టి 20 రూపీస్ డిఫరెన్స్ వస్తుందండి.
బాగున్నాయండి, కాస్ట్లు బాగున్నాయి.
నెక్స్ట్ రోమన్ సిల్క్లో ఇది ప్రీమియం అండి. ఇది ఫుల్ హ్యాండ్ కుందన్ వర్క్ వస్తుందండి.
నెక్ అవునండి, అవును.
ఇది ఆర్గన్జా దుప్పటా వస్తుందండి.
వీటిలో మనకు కలర్స్ సైజెస్ ఉన్నాయి కదండి.
కలర్స్ ఉంటాయి, సైజెస్ అవైలబుల్ 3XL దాకా సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి.
చూడండి, దుప్పటా కూడా బాగా వచ్చింది.
ఇందులో కావాలన్నా సరే మన దగ్గర 12 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
చూడండి, బాటమ్ ఇలా వచ్చిందండి. మోడల్ బాగుందండి. ఇది ఎంత పడుతుందండి?
ఇందులో ఇదైతే కనుక 900 పడుతుందండి. 100 రూపీస్ డిఫరెన్స్ అండి దానికి.
900.
ఇదే మార్కెట్లో అయితే కనుక 1299, 1699 అలా చూపిస్తారని మన
అవును అవునండి. అంటే మనకు హోల్సేల్ ప్రైస్కి సింగిల్ పీస్ సేల్ చేస్తున్నారండి.
దగ్గర అయితే రేట్ వీళ్ళు ఇప్పుడు ఎక్కువగా లైక్ చేసే మోడల్ వీనెక్ అండి.
అవును. ఇప్పుడు ఈ సంవత్సరం మోడల్ వీనెక్ అండి.
ఫ్యాబ్రిక్ చూడండి చాలా లైట్ వెయిట్ వస్తుందండి. ఈ వీనెక్ అండి.
అవును.
దీని ఉట్టి దుపటా వచ్చే చాలా లాంగ్ లెంత్ వస్తుందండి.
బాటమ్ ఇలా వస్తుందండి.
బాటమ్ ఇలా వస్తుంది, చాలా హైలైట్ ఉంటుందండి. ఇందులో కాకుండా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి, మోడల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
అవునండి, బాగుందండి. సిల్వర్ వీవింగ్ వచ్చిందండి, ప్రింట్ వచ్చింది, బాగా వచ్చిందండి.
అవునండి, ఫుల్ వీవింగ్ అండి, ప్రింట్ కాదండి ఇది. ఇందాక మీకు 950లో చూపించాను కదా, 900 ప్రైస్లో చూపించిన దాంట్లో ఇది బాగా ప్రీమియం అండి.
అవునండి, అవునండి.
ఇది కూడా మార్కెట్లో 2000 దాకా ఉంటుందండి. మనమైతే కనుక 1150కి ఇస్తున్నామండి.
ఓకే అండి.
ఇందులో కన్నా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
మంచి బ్రాండెడ్లో వర్క్ కూడా ప్రీమియం క్వాలిటీ వచ్చిందండి.
అవును,
చూడండి, కుందన్ వర్క్ తోటి చాలా బాగా ఇచ్చారు. లేస్ వర్క్ ఇచ్చాయండి, అవుట్ లైన్స్ లేస్ వర్క్ ఇచ్చారు.
అందులోనే 3 పీసెస్లో ఇవన్నీ కూడా మోడల్స్ అండి.
మోడల్స్ ఒకటి ఒక్కో మోడల్ అండి.
అవునండి, ఇది చాలా ప్రీమియం అండి. దీనికైతే పట్టు చున్నీ ఇచ్చారండి.
ఇది ఇంకా బాగుందండి, చాలా బాగుంది.
ఇదైతే ఫుల్ కుందన్ వర్క్ వస్తుందండి.
కుందన్ వర్క్ వచ్చింది.
ఫుల్ హ్యాండ్ వర్కేనండి ఇది, మిషన్ వర్క్ అయితే కాదు, ఫుల్ హ్యాండ్ వర్క్ అండి అన్ని కూడా.
అవును, అవునండి, బాగా వచ్చిందండి.
ఇది కూడా 950 పడుతుందండి.
బాగుందండి, కాస్ట్ బాగుంది. సైజెస్ అవైలబుల్ కదండి.
అవన్నీ సైజెస్ అవైలబుల్ అండి. నెక్స్ట్ ఇది చందేరి అండి. ఇదైతే 750 ఆ ప్రైస్లో వస్తాయండి. ఇది కూడా పార్టీ వేర్ అండి, సెమీ పార్టీ వేర్ కింద వస్తాయి. ఇందులో కూడా చున్నీ హైలైట్ ఉంటుందండి. 3 పీస్ బాటమ్ కూడా చాలా బాగుంటుంది.
అవునవును.
ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్ అండి.
ఓకే అండి. క్లియరెన్స్ సేల్లో భాగంగా మనకి కాస్ట్ అండి, లేదంటే ఇవి ఇంకా ఎక్కువ ఉంటాయండి అసలు కాస్ట్.
అవునండి, ఇంకా ఎక్కువ ఉంటాయండి.
ఇంకా నెక్స్ట్ మోడల్స్ అండి.
నెక్స్ట్ నైటీస్ అండి క్లియరెన్స్ సేల్లో.
అండ్ మనకు ముందు వీడియోలో పెట్టాము ఇవి 99 రూపీస్ అవేనండి.
అవునండి, మళ్ళీ వచ్చినాయి అవేనండి.
అప్పుడు చాలా బాగా సేల్ అయినాయి అన్నారు కదా, కస్టమర్స్ కూడా చాలా బాగున్నాయి అని ఫీడ్బ్యాక్ ఇచ్చారు, మళ్ళీ మళ్ళీ రిపీట్ రిపీట్ తీసుకున్నారు అన్నారు కదా, అవేనండి ఇవి.
బాగా వెళ్ళినాయండి, బాగా వెళ్ళినాయండి. అవునండి, అవును, అవునండి, అవునండి, అవేనండి ఇవి.
Okay okay.
మళ్ళీ తీసుకొచ్చామండి. మళ్ళీ 99 రూపీస్ మళ్ళీ ఆఫర్లో పెట్టామండి. మధ్యలో అయిపోయినాయండి, మళ్ళీ తీసుకొచ్చామండి. కొంచెం ఈ పండగ ఆర్ఆర్ వాళ్ళు మళ్ళీ తెప్పించలేదండి, మళ్ళీ ఇప్పుడు వచ్చినాయండి స్టాక్ ఫుల్.
ఓకే,
మేడం గారు అండి, XXL size వస్తుంది మేడం.
అవును, డబుల్.
ఫ్రీ సైజ్ వస్తుందండి. నైటీ 100 రూపాయలు అని చెప్పి చిన్న సైజ్ అయితే ఏం రాదు, పెద్ద సైజ్ వస్తుందండి.
అవును అవును, పెద్ద సైజు.
క్వాలిటీ కూడా బాగుంటుంది మేడం గారు.
లెంత్ ఇలా గేరు కూడా పెద్దదండి, చాలా పెద్ద వచ్చిందండి.
లాంగ్ అవునండి. ఇందులో అయితే కనుక కలర్స్ చాలా కలర్స్ ఉంటాయండి.
సింగిల్ పీస్ 99 రూపీస్ అండి.
99 రూపీస్ అండి.
ఏంటి బల్క్ గా ఈ రేట్ అండి. అసలు ఎవరైనా హోల్సేల్ గా ఈ రేట్ అండి.
అవునండి, ఈ రేట్లు ఇస్తారండి. మన సింగిల్గా కూడా ఇస్తున్నాండి.
మీరు అటువంటి సింగిల్ పీస్ కూడా అదే కాస్ట్ అండి.
అవును,
కలర్స్ చూడండి, కలర్స్ వేస్తారు, మంచి కలర్స్ ఉన్నాయండి ఇవన్నీ కూడా.
అన్నిట్లో కూడా మంచి కలర్స్ ఉన్నాయండి.
అవునండి, 99 రూపీస్ అండి only single piece 99 rupees.
only 99 rupees అండి.
బాగుందండి కాస్ట్లో.
దీని తర్వాత రేంజ్ వచ్చేసి అయితే కనుక 135 రూపీస్. నెక్స్ట్ దాని తర్వాత 200 అండి. అలా క్వాలిటీస్ ఉంటాయండి. నెక్స్ట్ వర్క్ నైటీస్ చూపిస్తానండి.
ఓకే అండి,
అవి కూడా మన క్లియరెన్స్ సేల్ పెట్టామండి.
రండి, బాగుందండి.
అవును, 250 రూపీస్ మేడం. ఇదే మార్కెట్లో అయితే 300, 350 అలా ఇస్తారండి.
250. అవునవును, విత్ పాకెట్ వచ్చిందండి.
మనం 250కి ఇస్తున్నామండి. ఇందులో పాకెట్ కూడా విత్ పాకెట్ అండి.
అవును,
ఇందులో కూడా కలర్స్ అవైలబుల్గా ఉంటాయండి.
బ్రాండ్స్లో వచ్చేయండి.
అవును, బ్రాండ్స్ అండి, బొంబాయి నైటీస్ అండి ఇవి. ఈ లోకల్ బ్రాండ్ అయితే కాదండి, ఇవన్నీ ముంబై అండి.
బ్రాండ్స్లో వచ్చేయండి. అవును, ఇప్పుడు ఇవే మనకు సింగిల్ కావాలంటే చాలా కాస్ట్ ఉన్నాయండి బయట.
అవునండి, మనం హోల్సేల్ ప్రైస్కి ఇస్తున్నాం రిటైల్గా.
అవును, హోల్సేల్లో కూడా అదే కాస్ట్ ఉంది, మీరు చెప్పిన కాస్టే ఉందండి.
అదే అండి, అదే క్వాలిటీ. ఇందులో కూడా ప్రైస్ని బట్టి క్వాలిటీ చేంజ్ అవుతుందండి. దీంట్లో నెక్స్ట్ క్వాలిటీ వచ్చి 300 అండి. అలా 350, 450 దాకా, అలా 500 అన్ని క్వాలిటీస్ ఉంటాయండి.
అంటే మన దగ్గర అన్ని క్వాలిటీలు ఉన్నాయండి.
మనం అయితే క్లియరెన్స్ స్టాక్ చూపిస్తున్నామండి ఇవి.
ఓకే అండి, కాస్ట్ మాత్రం చాలా బాగున్నాయండి మీరు.
అదే
ఓకే, నెక్స్ట్ ఏం చూపిస్తారండి?
నెక్స్ట్ అండి రెడీమేడ్ డ్రెస్సెస్ అండి.
ఆహా, party wear dress చూపిస్తారు.
అవునండి, long dresses అండి. XL, XXL అవైలబుల్గా ఉన్నాయండి.
XL, XXL.
Limited stock ఉందండి మ్యారేజెస్కి అండి.
ఇప్పుడు మ్యారేజెస్ అయ్యి ఉన్నాయి కాబట్టి అండి బాగున్నాయండి.
ఈ క్లియరెన్స్ స్టాక్ అండి 650కి పెట్టామండి.
650 అండి, నమ్మాలని లేదండి ఇది కాస్ట్ బాగుందండి.
650 అండి. అదే అండి, 650కి అండి. అయితే లిమిటెడ్ స్టాక్ అవైలబుల్గా ఉందండి మనకి.
ఓకే అండి,
L, XL, XXL size అవైలబుల్గా ఉందండి మన దగ్గర.
3 సైజెస్ అవైలబుల్ ఉంది. ఓకే,
ఇందులో కూడా మోడల్స్ ఉన్నాయండి. అంటే లెహంగాస్ ఉన్నాయండి, మిడ్డీస్ ఉన్నాయి, క్రాప్ టాప్స్ ఉన్నాయి, అన్ని మోడల్స్ ఉన్నాయండి.
ఇంకా అన్ని మోడల్స్ ఉన్నాయండి.
650 అండి ఏదైనా సరే.
విత్ బెల్ట్ వచ్చిందండి.
అవునండి, బెల్ట్ అండి.
ఎక్కువ వీటిలో కలర్స్ ఉంటాయంటారా?
ఆ కలర్స్ ఉంటాయండి.
వీటిలో కలర్స్.
అంటే కొన్ని మోడల్స్ కలర్స్ ఉంటాయండి.
ఓకే,
అంటే అన్ని అన్ని రకాలు ఉంటాయండి. ఒక రకమైన మనం చెప్పలేమండి, అన్నీ మిక్స్ అయి ఉంటాయండి.
ఆహా, ఓకే, అవునండి, అవును, అవునండి.
మరి హోల్సేల్ ప్రైస్ 1150 అలా పడుతుందండి. మనం కొంచెం క్లియరెన్స్ సేల్ కాబట్టి మనం కొంచెం రేట్ వీలుగిస్తున్నామండి.
ఓకే, రేట్ వెలిగేస్తున్నారండి.
ఇది ఫుల్ వర్క్ అండి.
ఓ బాగుందండి, పట్లో వచ్చిందండి, చాలా బాగుందండి.
మ్యారేజ్ చాలా బాగుంటుందండి. ఇందులో కొన్ని ఫ్రాక్స్ అండి, కొన్ని అయితే కనుక డ్రెస్సెస్ టైప్ అండి. ఇది ఫ్రాక్ అండి.
డ్రెస్సెస్ టైప్. ఓకే,
ఇది లెహంగా అండి.
ఇది లెహంగా వస్తుంది.
లెహంగా అండి. అన్ని మోడల్స్ మిక్స్ అయ్యి ఉంటాయండి ఇందులోని.
అవునండి,
మార్కెట్లో 1000 రూపీస్ నుంచి 2000 రూపీస్ అమ్మే డ్రెస్ అన్ని కూడా ప్రతి డ్రెస్ కూడా మనం 650కి ఆఫర్ చేస్తున్నామండి, ఇచ్చేస్తున్నాం.
అమ్మే డ్రెస్సెస్ 650లో వచ్చేస్తుందండి. ఈ కాస్ట్ అయితే లేవండి, ఎక్కడ చూసినా మీరు అన్నట్టు 1200, 1300 అలా ఉన్నాయండి.
అదండి.
అటువంటిది 650లో వచ్చేస్తుందండి.
ఈ పట్టు మోడల్ అండి.
ఓ
పైన అంటే కుందన్ వర్క్ వస్తుందండి.
అవును, చాలా బాగుందండి. విత్ దుప్పటా కూడా బాగుందండి, చాలా బాగా ఇచ్చాడు.
కట్ వర్క్ అండి. ఉట్టి కట్ వర్క్ చున్నీ కొనాలంటే మార్కెట్లో మనకి 350 రూపీస్ అండి.
అసలు 350 రూపీస్ అండి. అటువంటిది ఇంత లాంగ్ డ్రెస్ 650లో వచ్చేస్తుందండి. చూడండి, ఇది మనకి బయట ఎక్కడ కొన్నా 1500 తక్కువ ఉండదండి. అంత బాగుందండి డ్రెస్ అయితే, ఎక్సలెంట్.
ఇది ఇంకో మోడల్ ఫ్రాక్ అండి. ఇది అంటే హెవీ డిజైన్స్, సింపుల్ అన్నీ ఉంటాయండి.
ఇవి కూడా 650కి ఇచ్చేస్తున్నారా?
650 అండి.
కాస్ట్లు అయితే బాగున్నాయండి క్లియరెన్స్ సేల్.
ఈ వెస్టర్న్ వేర్ అండి.
350 మేడం టాప్స్ ఇది 350 మేడం గారు.
350 అండి.
ఇందులో స్కిన్ ఫిట్స్ మేడం, సైజెస్ అయితే కనుక దీనిలో ఎమ్ ఎల్ వస్తాయండి.
సైజెస్ అండి? ఆహా.
ఇందులో ఒక మోడల్స్ ఉంటాయండి, స్కిన్ ఫిట్, సెంట్రల్ స్టిక్ అలా అన్ని మోడల్స్ ఉంటాయండి. ఇప్పుడు వచ్చే మోడల్ అయితే కనుక ఇది జార్జెట్లో మేడం, ఇది వెస్టర్న్ వేర్ మేడం.
ఓకే అండి, బాగుందండి.
ఇలా చాలా మోడల్స్ ఉంటాయండి. ఏదైనా 350 రూపీస్ ఆఫర్ అండి, 350 అండి.
ఏదైనా 350లో వచ్చేస్తుందండి.
ఇలా కోట్ మోడల్స్ అన్ని మోడల్స్ అవైలబుల్గా ఉంటాయండి.
ఓకే, సైజెస్ అండి?
సైజెస్ అయితే ఎల్లో ఎమ్
మోడల్స్ కూడా ఇప్పుడు ట్రెండ్ మోడల్స్ అండి.
అన్నీ ఇప్పుడు అన్ని కూడా ట్రెండే మేడం.
ఈ సంవత్సరం ట్రెండింగ్ మోడల్స్ అండి ఇవి.
అంటే అన్ని షాప్స్లో కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి ఏం దొరకవు అనుకుంటారు, ఎందుకంటే మన దగ్గర అన్ని అవైలబుల్గా ఉంటాయండి.
అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి.
కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి అండి
ఇది చూసారు, ఇది ఇప్పుడు ఈ సంవత్సరం మోడల్ అండి. ఎలాస్టిక్ వచ్చిన మోడల్ బాగుంది.
బెలూన్ హ్యాండ్.
ఓకే అండి.
నెక్స్ట్ మన దగ్గర ఇంకేముంటాయంటే కానీ ఇన్నర్ వేర్స్ అన్ని సైజెస్ అవైలబుల్గా, అన్ని కంపెనీస్ అవైలబుల్గా ఉంటాయండి.
కంపెనీస్.
ఆల్ఫా, మిల్టన్ అన్ని అవైలబుల్గా ఉంటాయండి.
ఓకే అండి.
పెట్టికోట్స్, బ్రాస్ అన్ని అవైలబుల్గా ఉంటాయండి.
నెక్స్ట్ అండి.
అన్ని లెగ్గిన్స్ అవైలబుల్గా ఉంటాయండి మన దగ్గర. అందులో కూడా రేంజ్లు ఉంటాయండి, 100, 150, 250, 200 అలాగా. ఇందులోనే మీకు కావాలంటే మిల్టన్లో బ్రాండెడ్ లెగ్గిన్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. నెక్స్ట్ టాప్స్ అండి. ఇవన్నీ టాప్స్ వచ్చి 350 నుంచి అబోవ్ ఇక్కడ ఉంటాయండి. ఇందులో అయితే కనుక మీకు 650 టాప్స్, 550 టాప్స్ అలా ఉంటాయండి. ఇందులో అన్ని క్వాలిటీలు ఉన్నాయండి మన దగ్గర, అన్ని సైజెస్ అవైలబుల్గా ఉంటాయండి.
అన్ని క్వాలిటీలు ఉన్నాయండి. సైజెస్ కూడా అన్ని అవైలబుల్ అండి.
నెక్స్ట్ 3 పీస్ సెట్స్లో ఇవన్నీ కూడా 900, 700 రేంజ్ అండి. మీకు ఇన్న చూపించినట్లు ఇవన్నీ కలర్స్ అండి. నిన్న మీకు శాంపుల్గా ఒకటి చూపించామండి, ఇవన్నీ కూడా కలర్స్ అండి.
అవును అవునండి.
నెక్స్ట్ నైట్ డ్రెస్సెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి మన దగ్గర. వెనక స్టాక్ అంటే నిన్న వచ్చిందండి, మార్నింగ్ మొత్తం లోడ్ చేసాము. ఇవన్నీ కూడా నైట్ డ్రెస్సెస్ అండి. మీకు నైట్ డ్రెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఇందులోనే మీకు మామూలుగా అయితే లోకల్ బ్రాండ్ అండి, మీకు అలా కాదు అంటే కనుక మిల్టన్ కంపెనీ బ్రాండ్, TLM brands అన్నింటిలో కూడా బాక్స్ ఐటమ్ నైట్ డ్రెస్సెస్ కూడా అవైలబుల్గా ఉంటాయండి.
కంపెనీ బ్రాండెడ్ కూడా ఉన్నాయండి. నైట్ డ్రెస్సెస్ స్టార్టింగ్ ఎక్కడి నుంచి అండి?
250 నుంచి స్టార్టింగ్ అండి, 250 నుంచి అండి.
250 నుండి అండి. ఓకే అండి.
XL, XXL, 3XL ఏదైనా 250 నుంచి స్టార్టింగ్ అండి. కానీ మా స్టాక్ అంతా ఇవన్నీ కూడా శాంపిల్స్ అండి మన దగ్గర ఇప్పుడు చూపించిన అన్ని కూడా. ఇంకా గోడౌన్లో ఇంకా మన స్టోర్లో కూడా ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి. దగ్గర నియర్ బై అయితే కనుక మీరు షాప్కి వచ్చి విజిట్ చేయండి, లేదంటే కనుక ఇలాగా మీరు వీడియో ద్వారా చూపిస్తామండి.
కొరియర్
టాప్స్ కొరియర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మాకు ఇలా వాట్సాప్లో నెంబర్ ఇస్తామండి, DM చేస్తే కనుక మీకు మేము ఇలాగ ఐటమ్స్ ఏమొచ్చినా అన్నీ పెడతామండి.
అవునండి.
మీకు దాన్ని బట్టి మీకు ఏం కావాలంటే మేము స్టాక్ కొరియర్ చేస్తామండి.
ఓకే, thank you అండి.
Thanks అండి. మా షాప్ అయితే అడ్రస్ అయితే కనుక శ్రీ వాసవి లేడీస్ చాయిస్ అండి, mandapeta అండి, KP road అండి.
చాలా మోడల్స్ అయితే చూసాం కదండి. మీకు ఈ వీడియో అనిపించుతా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.